ఏపీలో ఇప్పటికే పలు కార్మిక సంఘాలు సమ్మెలు కొనసాగిస్తుండగా ఇప్పుడు అందులో మరికొన్ని కేటగిరీల ఉద్యోగులు కూడా చేరుతున్నారు. రాష్ట్రంలో కొంతకాలంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్న 104, 108 అత్యవసర సర్వీసుల ఉద్యోగులు సమ్మెలోకి వెళ్లేందుకు సిద్ధమయ్యారు. ఈ మేరకు జనవరి 23వ తేదీ నుంచి సమ్మెలోకి వెళ్లాలని నిర్ణయించారు. అయితే ఆ లోపు ప్రభుత్వానికి తమ సమస్యలు పరిష్కరించాలని నోటీసులు ఇచ్చారు. ఈ నెల 22లోగా తమ సమస్యలు పరిష్కరించకపోతే 23వ తేదీన సమ్మెలోకి వెళ్లనున్నట్లు 104, 108 సర్వీసుల ఉద్యోగులు ఇవాళ ప్రభుత్వానికి సమర్పించిన సమ్మె నోటీసుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు ఆరోగ్యశ్రీ సీఈఓకు తమ సమ్మె నోటీసుల్ని వారు అందజేశారు. తమ సమస్యల పరిష్కారం విషయంలో ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్న ప్రభుత్వం నుంచి స్పందన లేకపోవడంతో ఇవాళ నోటీసులు ఇచ్చినట్లు వారు చెబుతున్నారు. ఇవాళ సమ్మె నోటీసు ఇచ్చిన 104, 108 ఉద్యోగులు 22వ తేదీ వరకు ప్రభుత్వానికి డెడ్ లైన్ పెట్టినా అప్పటి వరకు నిరసనలు కొనసాగిస్తామని వెల్లడించారు. అయితే 22వ తేదీలోగా సమస్యలు పరిష్కారం కాకుంటే మాత్రం 23న తప్పనిసరిగా సమ్మెలోకి వెళ్తామంటున్నారు. దీనిపై ప్రభుత్వం ఎలా స్పందిస్తుందో చూడాల్సి ఉంది.
Hi viewers, APVISIONTV channel మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ లేటెస్ట్ వీడియోస్ నోటిఫికేషన్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.